అసాంఘిక కార్యకలాపాలకు సాంకేతిక పరిజ్ఞానంతో చెక్ పెట్టవచ్చని ప్రకాశం జిల్లా కొమరోలు ఎస్ఐ నాగరాజు అన్నారు. ఆదివారం కొమరోలు మండలంలోని గుంతపల్లి మరియు కొమరోలు పట్టణ పరిసర ప్రాంతాల్లో డ్రోన్ సహాయంతో పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. గుంతపల్లి పరిసర ప్రాంతాలలో నాటుసారా మూలాలు గతంలో ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో మరో మారు నాటు సారా నమూనాలు ఉన్నాయేమో అని అనుమానంతో ప్రత్యేకంగా డ్రోన్ సహాయంతో పరిశీలించి అటువంటి ఆనవాళ్లు ఏమీ లేవని తేల్చారు. తర్వాత కొమరోలు పట్టణ పరిసర ప్రాంతాలలో డ్రోన్ ఎగరేసి పరిసరాలను గమనించారు. కోడి పందాలు, పేకాట, అసాంఘిక కార్యకలాపాలు, గొడవలు అరికట్టేందుకు జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నట్లు ఎస్ఐ నాగరాజు వెల్లడించారు.
గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ సార్ ఆదేశాల మేరకు ఈ అసాంఘిక కార్యక్రమాలు మండలంలో మండల లెవెల్లో జరగకుండా చూసుకోవడం కోసం ఒక డ్రోన్ సహాయంతో ఈ ఆ, మారుమూల ప్రాంతాల్లో కూడా డ్రోన్ ఎగరేసేసి దాని ద్వారా సీసీ పర్యవేక్షణ చేసి ఎలాంటి సాంఘ- సాంఘ- అసాంఘిక సంఘటనలు జరగకుండా చూడడానికి ఆదేశించారు. ఆ సందర్భంలో మేము డ్రోన్ ఉపయోగించేసి గతంలో గుంతకల్లు గుంతపల్లి గుంతపల్లి విలేజ్ యొక్క ప్రాంతంలో చుట్టుపక్కల కొండల్లో నాటుసారా కాస్తున్నారని చెప్పి ప్రీవియస్గా సమాచారం ఉన్నందున ఈ రోజు వచ్చి సాయంత్రం పూట మేము ఈ కొండ ప్రాంతంలో డ్రోన్ ఎగరేయడం జరిగింది. గుంతపల్లి ప్రాంతంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగట్లేదు. అదేవిధంగా మండలంలో ఎక్కడైనా కానీ ఎలాంటి సమాచారం అందిన అసాంఘిక అబౌట్ నాటుసారా కానీ, పేకాట కానీ, ఎవరన్నా కోడి పందాలు వేయటం కానీ, ఎవరన్నా పిల్లలు అవుట్స్కట్స్లో ఎవరన్నా కొట్లాటల గొడవలు జరగకుండా కానీ, వీటన్నిటికైనా జరగకుండా చూసుకోవడానికి మండల లెవెల్లో డ్రోన్ ఉపయోగించేసి ఫర్దర్గా ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటాము. గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీగా ఏఆర్ దామోదర్ సార్ ఆదేశాల మేరకు.